Next అయితే తనూజ ఫ్యామిలీ వచ్చేస్తున్నారు అని చెప్పి చిన్న అనౌన్స్మెంట్ వచ్చింది. తనూజని కన్ఫెషన్ రూమ్లోకి పిలిచారు. పిలిచిన తర్వాత నీకు సిక్స్టీ మినిట్స్ ఉంది కదా, సో నీకు నీ టైం సరిపోకపోతే నువ్వెవరి దగ్గరైనా తీసుకోవచ్చు అనగానే తనూజ ఆలోచనలో పడింది. నాకు నిజంగా అసలు అరే నాకు నాకే కదా హైయెస్ట్ టైం ఉంది, ఇంకెందుకు బిగ్ బాస్ అంటదేమో అనుకున్నాను నేను. అనలే, ఆలోచనలో పడింది. పడి ఎవరితోనైనా నువ్వు స్వాప్ చేసుకోవచ్చు, లేకపోతే ఎవరి టైం అయినా నువ్వు తీసి నీ టైంకి యాడ్ చేసుకోవచ్చు అనగానే ఓకే బిగ్ బాస్ అంది. అసలు కనీసం పోనీ ప్రాంక్ కోసం కావచ్చు, లైక్ జోక్ అయినా కూడా అలా ఏంటి, ఆడియన్స్ చూస్తున్నారు కదా, నువ్వేం చేస్తావు అనే టెస్ట్ కదా అక్కడ. అసలు నువ్వు సెల్ఫిషా లేకపోతే ఏంటని తెలియడానికి కదా, ఆ మాత్రం తెలియట్లేదా తనుజ? మళ్ళీ ఏమనంటే అన్నారు అంటారు. అది బయటకు వచ్చి కళ్యాణ్ అని పిలిచి నాకు నూటొక్కడు కొట్టుకుంది, ఇదేంటి ఈ పిల్లోడు ఇచ్చేస్తాడు నాకు తెలుసు, ఈ అబ్బాయిది ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మినిట్సే ఉంది, ఈ ఫిఫ్టీన్ మినిట్స్ అడిగేసింది ఆ పిల్ల, నీకు నిజంగా నీ ఫ్యామిలీ వద్దా? ఎందుకంటే వీకెండ్లో నాగార్జున గారు బిగ్ బాంబు సంజన గారి మీద వేసిన తర్వాత నీకు ఫ్యామిలీ వీక్ లేదన్నప్పుడు కళ్యాణ్ అన్నాడు కదా, నాకు నా ఫ్యామిలీ వద్దు, నా ఫ్యామిలీ రాకపోయినా నేను సస్టైన్ అవ్వగలను, I'm okay, but Sanjana గారి ఫ్యామిలీ చాలా ఇంపార్టెంట్ ఆవిడకి, నేను ఇచ్చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పాడు చూడండి. సో అదే విధంగా చెప్పాను కదా, తనుజాయే కదా ఆ ప్లేస్లో ఎవరున్నా ఇచ్చేస్తాడు అబ్బాయి. అందుకే చాలా ఆడియన్స్లో కూడా అబ్బాయి అందరు మనసులను గెలుచుకుంటున్నాడు అన్న రూమర్ అయితే వినిపిస్తూనే ఉంది. సో పిలిచి నీకు నిజంగా అవసరం లేదా నీ ఫ్యామిలీ అనగానే, నీకు కావాలా నీకు కావాలా అంటున్నాడు. నోరు మూసుకొని వెళ్ళు, ఆ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా వాడుకో అని చెప్పింది. అమ్మయ్యా, లేకపోతే ఈ అమ్మాయికి మామూలుగా ఉండేది కదా బయట అని నేనే అనుకున్నాను. ఆ ఒక్క క్షణం ఈ అమ్మాయి తీసేసుకుంటుందా, ఉన్న బ్యాడ్ నేమ్ సరిపోదా తనూజ, వస్తున్నది సరిపోదా అనిపించింది నాకు కాసేపు. అయినా అలాంటి ప్రాంకులు చెయ్యకమ్మాయి, అక్కడి వరకే చూసిన వాళ్ళు నీదే తప్పు అని అనుకుంటారు ఇప్పటికీ కూడా. సో ఇలాంటివి చెయ్యకు, ఉన్నదాంతో సరిపెట్టుకోవడం నేర్చుకో అని నేను అంటాను. మరి మీరేమంటారో చెప్పండి. అక్కడ తనూజ ఆలోచన విధానం అయితే అక్కడ చెప్పుండాల్సింది, బిగ్ బాస్ నాకు అవసరం లేదు బిగ్ బాస్, నాకు ఉన్నదే ఎక్కువ టైం అందరికన్నా, నేను అలా ఎలా తీసుకుంటాను అని ఉంటే తనుజ ఈ లెవెల్లో ఉండేది. కానీ తను అలా అనలా, బయటకు వచ్చి కళ్యాణ్ని పిలిచి నీ టైం ఇచ్చేస్తావని మాట్లాడిన తర్వాత అప్పుడు వద్దు అన్నట్టుగా మాట్లాడింది. టూ మచ్ కదా. ఆ తర్వాత తనుజ వాళ్ళ అక్క కూతురు చూసి ముద్దు చేసింది పిల్ల, చాలా చక్కగా ఉంది, చ బుజ్జి బుజ్జిగా వచ్చేసింది. ఆ తర్వాత తనుజ వాళ్ళ సిస్టర్ వచ్చారు, ఆవిడ పెళ్లి కాబోయే పెళ్లి కూతురు అంట పాపం, చాలా ముద్దుగా ఉంది ఆవిడ కూడా. తనుజనే బాగుంది అంటే తనుజ కన్నా బాగుంది వాళ్ళ చెల్లి వచ్చి అసలు నిజంగా చాలా క్యూట్ వార్నింగ్ ఇచ్చేసి వెళ్ళింది తనుజకి వాళ్ళ చెల్లి, నువ్వు ఏడవకు, నువ్వు ఏడవటం వల్ల ఇంట్లో వాళ్ళందరూ డిస్టర్బ్ అవుతారు, నిజం చెప్పాలంటే నా పెళ్లి మర్చిపోతున్నారే పిచ్చి మొహం దానా అని గట్టిగా చెప్పాలనుకుందేమో. హౌస్ కాబట్టి సారీ హౌస్ కాబట్టి చుట్టూ కెమెరాలు ఉన్నాయి కాబట్టి క్యూట్ వార్నింగ్ ఇచ్చింది అనిపిస్తుంది నాకైతే. నీ వల్ల అమ్మ అసలు నా పెళ్ళి అన్న విషయమే మర్చిపోయింది, అస్తమానం నీ నీ వీడియోస్ నీవే చూస్తూ ఇట్లా మనం చూస్తున్నారు, అర్ధరాత్రి పూట అక్క ఫోన్ చేసి లైవ్ చూసావా ఈరోజు అది ఏడ్చింది అని చెప్పి ఆవిడ ఏడుస్తుంది, వీళ్ళిద్దరినీ బ్యాలెన్స్ చేయాలా, నా పెళ్లి పనులు బ్యాలెన్స్ చేసుకోవాలా అని చెప్పింది అమ్మ. ఆ అమ్మాయి అయితే నిజంగా హార్ట్ఫుల్గా చాలా బాధపడుతుంది నిజం చెప్పాలంటే, ఈమె వల్ల వాళ్ళ ఇంట్లో చాలా ఇబ్బంది పడుతున్నారని క్లియర్గా అర్థమైపోయింది.
అమ్మాయి చెప్పగానే చెప్పింది. నిజంగా ఇంతకన్నా గట్టిగా చెప్తారా అనిపించింది. తను చెప్పిన మాటలు ఈ అమ్మాయికి ఎక్కువ ఉంటే మాత్రం తను బాగా ఆడిద్ది, లేదు అంటే ఇంకా అలానే ఉంటుంది. నాకు ఇచ్- ఇవ్వాల్సిన గిఫ్ట్ ఏంటి అంటే, నాకేం గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నావు అంటే టైటిల్ అని అయితే చాలా కాన్ఫిడెంట్గా తనుజ చెప్పడం జరిగింది. వెయిట్ చేస్తున్నాము టైటిల్ కోసం, నీకు చాలా మంచి ఫాలోయింగ్ ఉంది, ఇది అది అంది. ఎ- తిట్టుకుంటున్నారా నన్ను చూసి అంటే ఎవరో కాదే అమ్మాయి తిట్టుకుంటుంది అని చెప్పేసి డైరెక్ట్గా చెప్పేసింది. ఇంకా గట్టిగా చెప్పుండేదేమో కానీ ఆ, కెమెరాలు ఉన్నాయి కాబట్టి అమ్మాయి లైట్ వార్నింగ్ ఇచ్చిందని నాకు అనిపించింది. ఈ ఈ విషయం దృష్టిలో పెట్టుకొని తనుజ ఆడితే ఓకే, మళ్ళీ ఏడ్చిందంటే మళ్ళీ ఫెయిల్యూరే. ఇప్పటికే తన గ్రాఫ్ అనేది దిగిపోయింది, అందరికీ తెలిసిన విషయమే. మరి మీరేమంటారో చెప్పండి. తన అభిప్రాయం అంటే తను ఇప్పుడు మారుతుందంటారా మారదంటారా? వాళ్ళ చెల్లి వచ్చి వచ్చి చెప్పిన విధానం మీకు ఎలా అనిపించింది? నాకైతే వాళ్ళ ఇంట్లో చాలా సఫర్ అవుతున్నారని నాకు అనిపించింది. మరి మీకేమనిపిస్తుందో చెప్పండి. Thank you.